గత ఐదు సంవత్సరాల నుండి మరి మచిలీపట్నంలో స్వతంత్ర సమరయోధులు, ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకులు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనం కోసం మరి అనేక ఉద్యమాలు చేశాం. హైకోర్టుకు కూడా వెళ్ళాం. హైకోర్టుకు వెళ్ళినా కూడా మరి వైసీపీ కార్పొరేటర్లకు కానీ, గౌరవ మాజీ మంత్రి పేర్ని నాని గారికి కానీ మనసు కరగల. హైకోర్టు ఉత్తర్వుల్లో కౌన్సిల్లో తీర్మానం చేయమన్నా కూడా మరి జూలై నెలలో కౌన్సిల్ సమావేశంలో పెట్టారు హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం. ఇవాళ జనవరి నెల వచ్చింది. జూలై ఆరు నెలల నుంచి కౌన్సిల్లో వాళ్ళు ఏ నిర్ణయం కూడా తీసుకోకపోతే మరి ఈ విషయాన్ని మా గౌరవ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు, అలాగే పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, ఈ పెద్దలందరూ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తే మరి గౌరవ కలెక్టర్ గారు ఈ విషయాన్ని కలెక్టర్ల సదస్సులో మొన్న చెప్పగా చంద్రబాబు నాయుడు గారు బ్యాంకు వారు డబ్బులు ఇస్తానంటే మరి అంత మహనీయుడికి మరి స్థలం కేటాయించి ప్రజలకు ఉపయోగపడే విధంగా మరి భవనం నిర్మించలేమా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు డిపిఆర్లు తయారు చేయమన్నారు. మరి రేపు డిపిఆర్లు తయారు చేయమని కానీ మరి చీఫ్ సెక్రటరీ గారికి ఆ ఉత్తర్వులు వెళ్ళిన వెంటనే చీఫ్ సెక్రటరీ గారు మరి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చిన వెంటనే మరి ఈ స్థలానికి కొలతలు వేసి బ్యాంకు వారికి అప్పచెప్పమన్నారు. మరి కొలతలు వేయడానికి ఇక్కడ మరి పిచ్చి మొక్కలు, చెత్తా చెదారాలతో ఇదంతా కూడా నిండిపోయి ఉండటంతో గౌరవ కమిషనర్ బాపిరాజు గారు ఈరోజు మరి మున్సిపల్ జేసీబీతో, మున్సిపల్ అధికారులతో మరి ఇక్కడ ఇదంతా కూడా క్లీన్ చేయించి కొలతలు వేయించడానికి వీలుగా మరి ఈ స్థలాన్ని శుభ్రం పరచడం జరిగింది. మరి అందరూ కూడా ప్రజలు గమనించాలి. పట్టణ వైసీపీ కార్యాలయం అయితే కోటల్లే కట్టుకున్నాడు పేర్ని నాని గారు. అయ్యా పేర్ని నాని గారు, మీకు మనసు ఎందుకు కరగట్లేదు? మీ కార్పొరేటర్లకి మీకు స్వతంత్ర సమరయోధుడు, ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకుడు, కుల మతాలకు అతీతంగా ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి, అలాంటి వ్యక్తికి మరి స్మారక భవనం ఏర్పాటు చేస్తానంటే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ భవనం ద్వారా మరి ఎంతో మందికి నైపుణ్య శిక్షణలు ఇచ్చి వారి కుటుంబాలకి ఆర్థిక భరోసా కల్పించే విధంగా ప్రభుత్వం చేస్తానన్నా కూడా మీరు సాక్షాత్తు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి స్థలం కేటాయించాడు, అయినా కూడా దిక్కుమొక్కు లేదు. ఇవాళ మీరు ఇప్పటికైనా మనసు మార్చుకొని నగరపాలక సంస్థ కౌన్సిల్లో తీర్మానం చేయండి. లేకపోతే మా గౌరవ మంత్రి కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారు కానివ్వండి, ఆల్రెడీ కేంద్ర మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారితో కూడా మాట్లాడి ఆరున్నర కోట్ల రూపాయల నిధులు మళ్ళీ శాంక్షన్ చేయించారు. మరి ఆ నిధులు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోకుండా మీరు కలిసి రండి. మీరు కలిసి రాకపోతే ప్రభుత్వమే చొరవ తీసుకుని మరి ఇక్కడ పనులు చేయడానికి కూడా సిద్ధంగా ఉంది పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనం. ఇప్పటికైనా మనసు మార్చుకుని అందరూ కూడా ఈ మంచి పనికి సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను.
భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు ప్రముఖ సమరయోధుడు, రాజకీయవేత్త, అదేవిధంగా వైద్యుడు, ఆర్థికవేత్త, అదేవిధంగా బహుముఖ ప్రజ్ఞాశాలి. అటువంటి వారు మరి పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆంధ్ర బ్యాంక్ని స్థాపించడం జరిగింది. అదేవిధంగా ఆంధ్ర ఇన్సూరెన్స్ కంపెనీని కూడా స్థాపించడం జరిగింది. అనేక ఆర్థిక సంస్థలను కూడా వారు స్థాపించారు. భారత జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షుడిగా కూడా వారు మరి సేవలు అందించారు. అదేవిధంగా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి మొట్టమొదటి గవర్నర్గా కూడా వారు సేవలు అందించారు. మరి వారు పద్దెనిమిది వందల ఎనభైలో కృష్ణా జిల్లా గుండుగొలనులో వారు జన్మించడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆంధ్ర బ్యాంకును స్థాపించారు. అదేవిధంగా కృష్ణా కోఆపరేటివ్ బ్యాంకును కూడా స్థాపించారు. ప్రముఖ జాతీయ నాయకులు, కాంగ్రెస్ వాది. అదేవిధంగా జన్మభూమి భూమి అనేటువంటి ఒక ఇంగ్లీష్ పత్రికను కూడా స్థాపించడం జరిగింది. కాంగ్రెస్ చరిత్ర అనేటువంటి మహా ఉద్గ్రంథాన్ని కూడా వారు రాయడం జరిగింది. అటువంటి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు మన తెలుగు బిడ్డ అవడం మనందరికీ కూడా చాలా గర్వకారణం. మరి అటువంటి మహానుభావుడికి మరి ఇక్కడ మరి ఆల్రెడీ స్థలం కేటాయింపు కూడా జరగడం జరిగింది. మరి ఈ స్థలంలో మరి ఏదైతే గతంలో ఆంధ్ర బ్యాంక్ అయ్యి ఉండి ఇప్పుడు దాన్ని యూనియన్ బ్యాంక్లోకి మెర్జర్ చేయడం జరిగింది కాబట్టి యూనియన్ బ్యాంక్ వాళ్ళు, గతంలో ఆంధ్ర బ్యాంక్ వాళ్ళు ముందుకొచ్చి మరి ఫౌండర్ బ్యాంక్ కూడా ఇక్కడే స్థాపన జరిగింది కాబట్టి ఇక్కడ ఒక డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారికి స్మారకంగా ఒక మాన్యుమెంట్, మంచి డిజిటల్ లైబ్రరీ, అదేవిధంగా మెమోరియల్ బిల్డింగు, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటరు, అదేవిధంగా అనేక ఇతర కార్యక్రమాలు అన్నీ కూడా చేయడం కోసం మరి ఆంధ్ర బ్యాంక్ ముందుకు రావడం జరిగింది. మరి వారు మాకు తెలిసినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఎక్స్క్లూడింగ్ ట్యాక్సెస్, అంటే ట్యాక్స్లు కాకుండానే ఆరు కోట్ల ఎనభై లక్షలు, అంటే ట్యాక్స్లు సుమారుగా ఒక కోటి రూపాయలు ఉండొచ్చు అనుకుంటే ఏడు కోట్ల ఎనభై రూపాయలు ఏడు కోట్ల ఎనభై లక్షల వరకు ఫస్ట్ పేజీలో వారు మంజూరు చేశారు అని ఆంధ్ర బ్యాంక్ అథారిటీ వారు చెప్పడం జరిగింది. ఈ స్థలం అలాట్మెంట్ కూడా పోలీసు డిపార్ట్మెంట్ వారిది, ఇది వారు కూడా నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ అప్పట్లో ఇవ్వడం జరిగింది. అడ్వాన్స్ పొజిషన్ కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది సర్వే చేసి వారికి స్థలం అప్పగించాలి. కాబట్టి ముందస్తుగా సర్వే అనేటువంటిది జరగాలి. ఏడవ తారీఖున కూడా గౌరవ చీఫ్ సెక్రటరీ గారి దగ్గర ఈ విషయంపై మీటింగ్ ఉంది అని చెప్పేసి మనకి ఉన్న సందర్భంగా మరి ముందస్తుగా ఈ సర్వే చేయించి కొలతలు తీయించడం అనేటువంటిది అందులో భాగం. ఆ భాగంగానే ఇక్కడ ఈ పిచ్చి మొక్కలు ఇవన్నీ ఉండటంతో సర్వే చేయడానికి కూడా వీలు పడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ముందుగా ఈ పిచ్చి మొక్కల్ని తొలగించడం, ఇవన్నీ క్లియర్ చేయించడం చేస్తే సర్వేకి వెళ్తుంది. తర్వాత ఎంత జాగా అలాట్మెంట్ చేశారు, అందులో సరిహద్దుల నిర్ణయం అనేటువంటిది ముందస్తుగా జరగవలసి ఉంది. కాబట్టి ఇది కూడా మనం మొట్టమొదటి చేయవలసిన కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమానికి మరి ముందుగా ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఇదే విషయం మన మచిలీపట్నం నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మన మీడియా ముఖంగా, పత్రికా ముఖంగా కూడా తెలియజేసుకోవడం జరుగుతుంది. Thank you, thank you one and all.
Audio Jungle.